హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hello everyone, welcome to my channel. ఈ వీడియో మా ఇంట్లో bonalapanduga రోజుది. మేమైతే రెండు బోనాలు చేసాము. ఇక్కడైతే బోనాలు వండుతున్నాం. ఒక బోనంలో పసుపు, ఇంకో బోనంలో బెల్లం అయితే వేసి వండుతున్నాం. బోనాలు వండిన తర్వాత అవి చల్లారిన తర్వాత అయితే నేను మా అమ్మ కలిసి అయితే బోనాలు అయితే రెడీ చేసినాం. పసుపు కుంకుమ పెట్టి ఇక్కడ మా అమ్మ అయితే దానికి నూనె పూసిన తర్వాత అయితే బొట్టు పెట్టాము. ఇక్కడ ఛాయ్ జాలితో అయితే పసుపునైతే ఇలా వేసినాము. దాని చుట్టూ కుండ. ఈ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇక్కడ నేనైతే ఇయర్ బడ్తో అమ్మవారి కళ్ళలాగా అయితే ఇలా ఐబ్రోస్ అండ్ కళ్ళు అయితే గీసాను. గీసిన తర్వాత అక్కడ కుంకుమ అయితే బొట్లు అయితే పెట్టాను.
పసుపు ప్యాకెట్ ఏదైతుంది?
ఇక్కడైతే ఇంకో బోనానికి అయితే బొట్లు పెడుతున్నాను. ఆషాఢంలో బోనాలు వెళ్తారు కదా, కానీ మా ఊర్లో మాత్రం శ్రావణంలో వెళ్తారు. ఇక్కడ బొట్లన్నీ రెడీ అయిన తర్వాత బోనానికి అయితే కంకణం కట్టి పూలు కట్టయితే వేప కొమ్మలు పెట్టి వేప కొమ్మలు పెట్టిన తర్వాత ఇలా చిన్న కుండ కూడా ఉంటుంది, అది పెట్టి అందులో వాటర్ అండ్ బెల్లం అయితే వేసినాను. ఇలా పువ్వులు కట్టిన తర్వాత దేవుడి రూమ్లో అయితే ఇలా బస్తా వేసుకొని అయితే కింద అయితే బియ్యం పోసి బోనాలు రెండు దేవుని రూమ్లో పెట్టిన తర్వాత దీపం అయితే వెలిగించి అగరబత్తులు ముట్టించాము. ఈ వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
అటు.